కూడా కంపెనీలో పనిచేసినప్పుడు ఉండేది గ్రూప్ ఇన్సూరెన్స్.
అవును. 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 గ్రూప్ ఇన్సూరెన్స్‌లుంటాయి.
అట్లాంటి గ్రూప్ ఇన్సూరెన్స్లు కడుతున్నారు.
హ్మ్.
దాంతో ఏమైపోతుంది, ఇప్పుడు పది లక్షల మంది నుంచి తలా ఐదు వందల రూపాయలు వస్తుంటే ఇన్సూరెన్స్ కంపెనీ వాడికి పెద్ద కష్టమేం కాదు.
అంతే.
వీళ్ళేమో అందరూ ఇది ఉండదు కదా, ఏడాదికి మ్యాక్సిమం అయితే ఒక ఐదుగురు పది మందో చచ్చిపోతారు.
అవును. హ్మ్. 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 అంతే.
అలాగే కాబట్టి వాళ్ళకి పెద్ద నష్టం లేదు, వాళ్ళు దాన్ని ప్రోత్సహించారు.
హ్మ్. అవును.
ఇప్పుడు ఆ విధంగా వాళ్ళ జీవితాలకు కొంత ఆలంబన అవుతుంది.
హ్మ్.
అది జనసేన కూడా ఇక్కడ మిగతా బెనిఫిట్స్ ఇంకా ప్లాన్ చేయలేదు, కానీ ఇదివరకు అధికారులు లేరు కాబట్టి ఇవ్వకపోవచ్చు.
హ్మ్. అవును.
ఇప్పుడు జనసేనకు సంబంధించిన వ్యాపార సంస్థల దగ్గర ఏమైనా ఇవ్వచ్చు, అది కూడా వాళ్ళు ఇనిషియేటివ్ తీసుకుంటే జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
వాళ్ళు సంస్థాగతంగా చేశారు. జాతీయ స్థాయిలో భారతీయ జనతా పార్టీ కానీ కమ్యూనిస్టులు కానీ అది పర్ఫెక్ట్గా చేస్తారు.
హ్మ్. హ్మ్.
బూత్ లెవెల్ కమిటీలు, దాన్ని శక్తి కమిటీలు అని పేరుతో బీజేపీ కూడా నడిపింది రాష్ట్ర వ్యాప్తంగా.
హ్మ్. హ్మ్.
భారీ సభ్యత్వం ఉంది వాళ్ళకి, ఇరవై పాతిక లక్షల దాకా సభ్యత్వం ఉంది.
అవును. హ్మ్. హ్మ్.
అట్లా చేసుకొస్తారు.
అవును.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంస్థాగత నిర్మాణం మీద దృష్టి సారించాలంటే ఇప్పుడు అవుతుందా లేదా అనేది డౌట్.
హ్మ్. కష్టం ఇప్పుడు.
ఎందుకంటే ఇప్పుడు చాలామంది నాయకులు కాడు వదిలేశారు.
హ్మ్. హ్మ్.
మొన్నటిదాకా ఎమ్మెల్యేలు వాళ్ళు ఇప్పుడు సైలెంట్గా పోయారు.
హ్మ్. హ్మ్.
ఎవడు మళ్ళీ jagan కి ఊపు వస్తుంది, బాబుకి వ్యతిరేకత వస్తుందంటే అప్పుడు దిగుతారు. చంద్రబాబు గారికి కూడా మొదటి రెండు మూడేళ్ళు నాయకులు చాలామంది మొహం చాటేశారు కదా.
హ్మ్.
నాలుగో ఏడాది నుంచి ఈయన తిరగడం బిగిన్ చేసినప్పటి నుంచి రంగంలోకి దిగారు.
హ్మ్.
లాస్ట్ వన్ ఇయర్ సీరియస్గా దిగారు.
హ్మ్.
ఎందుకంటే ఈ లోపు తిరుగుతుంటే డబ్బులు ఖర్చు అవుతాయి, ఎందుకని చూసుకుంటారు వీళ్ళు.
హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు అదే పరిస్థితి వైసీపీకి.
హ్మ్.
ఇప్పుడు మీరు సభ్యత్వాలు చేయండి అంటే కనుక పదిహేను ఇరవై లక్షలు కూడా కాకపోవచ్చు మేబీ.
అబ్బా! హ్మ్. పరువు పోద్ది. కానీ తెలుగుదేశం పార్టీ ఇలా ఆలోచించలేదు కదా! అప్పుడు అధికారంలో ఇప్పుడు ఈయన అధికారంలో ఉన్నారు. ఒక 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 టర్మ్ ప్రతిపక్షంలో ఉన్నారు. రెండు సార్లు కూడా పట్టించుకోలేదు. అంటే బ- బూత్ లెవెల్ కమిటీలేసి దాని ద్వారా పదవులు చేపడితే కొత్త ముఖాలు పార్టీలోకి వచ్చే అవకాశం ఉంటది. అంటే రాష్ట్ర స్థాయి కార్యవర్గాలు కూడా ఏర్పాటు చేయలేదనేది. ఇంకెలా వదిలేస్తే దీన్ని నిర్లక్ష్యం అనుకోవాలా? రేపు పొద్దున్న ఇంక పార్టీ ఎదుగుదల ఎలా సాధ్యం అవుతది?
నేను అదే చెప్తున్నా, చంద్ర జగన్మోహన్ రెడ్డి సంస్థాగత నిర్మాణం వైపు దృష్టి సారించకపోతే అంటే వ్యక్తి బేసుడు పార్టీగా వెళ్ళారు.
హ్మ్.